ప్రధాని మోదీతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ ముగిసింది. అమరావతి, పోలవరం నిధులు, లడ్డూ కల్తీ వ్యవహారంపై మోదీతో చంద్రబాబు చర్చించారు. కాసేపట్లో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. రేపు కూడా పలువురు కేంద్ర మంత్రులతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి గడ్కరీని సీఎం చంద్రబాబు కలవనున్నారు. రేపు సాయంత్రం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో భేటీ కానున్నారు. రేపు సాయంత్రం పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కూడా చంద్రబాబు కలవనున్నారు. ఇక రేపు రాత్రి ఎనిమిది గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశం కానున్నట్టు తెలుస్తోంది. ఇక రేపు రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. వరద నష్టం నేపథ్యంలో ఆర్థిక సాయాన్ని కూడా కోరనున్నారు. అలాగే అమరావతి, పోలవరానికి నిధులపై చర్చించే అవకాశం కూడా ఉంది. ప్రధాని మోదీతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ ముగిసింది. అమరావతి, పోలవరం నిధులు, లడ్డూ కల్తీ వ్యవహారంపై మోదీతో చంద్రబాబు చర్చించారు. కాసేపట్లో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. ఇక రేపు కూడా పలువురు కేంద్ర మంత్రులతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి గడ్కరీని సీఎం చంద్రబాబు కలవనున్నారు. అలాగే రేపు సాయంత్రం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో భేటీ కానున్నారు. ఇక రేపు సాయంత్రమే పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరిని, అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో, ఇక అదే రోజు రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు సమావేశం అవుతారు. ఇక వరద నష్ట నేపథ్యంలో కూడా ఆర్థిక సాయం కోరనున్నారు. అలాగే అమరావతి, పోలవరానికి నిధులపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, చంద్రబాబు భేటీ నరేంద్ర మోదీతో ముగిసినట్టు తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో కూడా భేటీ కానున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రేపు ముఖ్య కేంద్ర మంత్రులు కూడా ఆయన కలిసి మాట్లాడే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
చందు, దాదాపు రెండు రోజుల పర్యటన నిమిత్తము ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వచ్చారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం ప్రస్తుతము నరే పిఎం హౌస్ దగ్గర ఉన్నాము. నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హౌస్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మనకు ఇప్పుడే భేటీ కంప్లీట్ అయ్యింది. దాదాపు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు భేటీ ప్రారంభమైంది. దాదాపు కొన్ని సెకండ్ల క్రితమే ఇప్పుడే సమావేశము ముగిసింది. అయితే దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలను కూడా చర్చలకు చర్చించినట్లు కూడా మనకు సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పలు అంశాలు. అయితే మొట్టమొదట రెండు నెలల తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రితో భేటీ కావడం అన్నది చాలా కీలకమైనటువంటి అంశము. బుడమేరు యొక్క వరద ఉధృతి తర్వాతనే ఈ యొక్క మొదటి భేటీ అని చెప్పవచ్చు. ముఖ్యంగా అమరావతి రాజధానికి సంబంధించినటువంటిది దాదాపు ప్రపంచ బ్యాంకు నుంచి పదహైదు వేల కోట్లు మంజూరు కావడంతో ఆ నిధులను త్వరగా మంజూరు చేసే విధంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా కోరినట్లు కూడా మనకు ఈ సమావేశంలో ప్రత్యేకంగా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అంశము గత కొన్ని రోజుల క్రితము ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా విశాఖకు రావడము, తర్వాత అక్కడ ఉన్నటువంటి కార్మికులతో చర్చించి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా తీసుకున్న తర్వాతనే కొన్ని ఇక్కడ ఢిల్లీలో కూడా చాలా సందర్భాల్లో కూడా సమావేశాలు జరగడం జరిగింది. అయితే దీనిపై ప్రైవేటీకరణ అన్నటువంటి అంశాలు కూడా పలు పలుమార్లు కూడా చాలాసార్లు వచ్చింది. అయితే దీనిపై ఒక క్లారిటీ వచ్చే విధంగా ఒక కీలకమైనటువంటి విషయాన్ని మాత్రం ఇక్కడ ప్రధానితో చర్చించినట్లు కూడా ఇక్కడ సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా మరొక మరొక ముఖ్య విషయం విశాఖ రైల్వే జోన్కి సంబంధించినటువంటిది భూమి పూజ అన్నది చాలా ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆంధ్ర కలల పంట విశాఖ రైల్వే జోన్. అయితే దీనిపై కూడా ఒక క్లారిటీ ప్రధానమంత్రితో కూడా చర్చించే ప్రధాన అంశంగా కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించినట్లు తెలుస్తుంది. అయితే దీని తర్వాత దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు సాగినటువంటి ఈ సమావేశము పోలవరానికి సంబంధించినటువంటిది. మరొక అంశము పోలవరము. దాదాపు మొదటి అంటే పోలవరానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తామన్నటువంటి ఏదైతే మొదటి విడతలో పన్నెండు వేల కోట్లు ఇస్తామని చెప్పారు. కానీ అది ఇప్పటి వరకు కూడా ఎటు ముందడుగు వేయలేదు. దీన్ని కూడా ప్రధానంగా చర్చించడం కూడా ఒక అజెండాలో భాగమనేది ఇక్కడ ఒక సమావేశంలో చర్చించినట్లు తెలుస్తుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశము ఏదైతే లడ్డుకు సంబంధించినటువంటి అంటే టీటీడీకి సంబంధించినటువంటి లడ్డు వ్యవహారము ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వచ్చినటువంటి ఈ మొదటి సమావేశం అని చెప్పవచ్చు. దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఈ సమావేశంలో కీలకంగా చర్చించినట్లు కూడా ఉంది. దాదాపు ఓవరాల్గా చూస్తే దాదాపు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాల యాభై నిమిషాల పాటు ఈ సమావేశం జరిగింది. మొత్తం మొత్తంగా ఈ ఈ సమావేశంలో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కీలక అంశాలను మాత్రము చర్చలో ప్రస్తావించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడే కొద్ది సెకండ్ల క్రితం ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. జన్పథ్ వన్లో ఈ మరి రైల్వే శాఖ మంత్రితో కూడా సమావేశం కానున్నట్లు కూడా సమాచారం ఉంది. చందు.
రైట్ కళ, thank you.